హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను క్యారెట్, దోసకాయ, ములక్కాడ, ఉల్లిపాయలు ఈ వీటితో కర్రీ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చూడండి నేను చేసే విధానం. ఇప్పుడైతే నేను అవన్నీ నీట్గా శుభ్రంగా కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకున్నాను. బాండి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. అవి చిటపటలాడిన తర్వాత ఇప్పుడు అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. అవి బాగా దోరగా వేయించుకోవాలి. అవి వేగుతున్నప్పుడే అందులో మనం ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు వేసుకొని బాగా వేగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత తీసుకొని మళ్ళీ అందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కలుపుకొని కాస్త ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. మనము ఇక్కడ కొంచెమే వేసుకోవాలి, కర్రీకి సరిపడినంత కాదు. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కాసేపు మనము బాగా మగ్గించుకోవాలి, అంటే మూత పెట్టుకోవాలి. చూడండి బాగా ఫ్రై అయినాయి. అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అది వేసి కాసేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. పసుపు వేసాను. ఇప్పుడు కర్రీకి సరిపడినంత వేసుకోవాలి. అది బాగా కలిపేసుకొని అందులో ఇప్పుడు మనం ములక్కాడ ముక్కలు వేసుకుందాము. ములక్కాడ ముక్కలు వేసుకొని బాగా కలతిప్పి ఒక పది పదిహేను నిమిషాలు అలా మనము మూత అనేది పెట్టేసుకోవాలి. సరిపోతుంది, తొందరగానే మగ్గుతుంది. ఆయిల్లోనే మగ్గించుకోవాలి, అంటే బాగా పూర్తిగా మగ్గించకూడదు. హాఫ్ మగ్గిన తర్వాత మళ్ళీ అందులో మనము ఈ దోసకాయ ముక్కలు అనేది వేసుకోవాలి. చూడండి ఆయిల్ అనేది ఎలా వస్తుందో బయటికి. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకుందాం మనము. దోసకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాము. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో కర్రీకి సరిపడా కారం వేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. కారం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు అనేది నాది స్కిప్ అయినట్టుంది క్లిప్పు. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. సరిపడినంత ఇక్కడ ఉప్పు కారం ఇక్కడే వేసేసుకోవాలి. వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టుకోవాలి. తొందరగానే మగ్గిపోతుంది. సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు. బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగుందో చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దోసకాయ ములక్కాడ క్యారెట్ ఈ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. నేను చేసిన విధానము చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు కొంచెం కరివే కొత్తిమీర వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని ఇంకా దింపేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కింద లైక్ చేయండి ఫ్రెండ్స్.